ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే జానకి కొత్త దంపతులైన శ్రీను అలాగే చారు ఇంటికి వస్తారనమాట. ఇక జానకి వాళ్ళిద్దరికీ కలిపి హారతిస్తూ ఉంటుంది. ఇక జానకి చాలా బాధపడిపోతూ ఉంటుంది మనసులో. ఆ తర్వాత ఇక పక్కనే ఉన్న పద్మ అంటుంది, చారు కుడికాలు పెట్టి లోపలికి పద అని చెప్పి అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి ఇక శ్రీను చేపట్టుకొని పద బావా అని చెప్పి ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇక అప్పుడు పార్వతి ఒక్క నిమిషం ఆగండి ఆగండి, మీ పేర్లు చెప్పి అప్పుడు లోపలికి వెళ్ళండి అని చెప్పి అనడంతోని చారు, నా పేరు చారులత, నేను మా ఆయన శ్రీను బావతో కలిసి వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ నవ్వుతారు. అక్కడే ఆద్య ఉంటుంది, చాలా బాధపడుతూ నించుంటుంది. ఇక శ్రీను మొహంలో కూడా చాలా బాధ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత రఘురామ్ అంటారు, శ్రీను నువ్వు కూడా పేరు చెప్పి లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి అనడంతోనే అప్పుడు శ్రీను ఇలా చెప్తాడు, శ్రీను ఆద్యతో వచ్చాను అని చెప్పి అనడంతోని ఇక అందరూ షాక్ అవుతారు. ఇక ఆద్యతే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక రఘురాము చాలా షాక్లో చూస్తూ ఉండిపోతారు, ఏంటి సీను ఇలా చెప్తున్నాడు అని.